నా పేరు విమల అండి. మేము నారాయణఖేడ్ సంగారెడ్డి డిస్టిక్ నుంచి వచ్చాము. Avis Hospital అనేది మాకు మా హస్బెండ్ ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది. అలాగే వేటి న్యూస్, యూట్యూబ్ అట్లా ఈ డాక్టర్ చాలా ఫేమస్ అని, ఇండియాలోనే బెస్ట్ డాక్టర్ అని మేము హోప్తోనే నమ్మకంతోనే వచ్చాము. అలాగే బెస్ట్ అవుతుందనే నమ్మకంతోనే తిరిగి వెళ్తున్నాం. ఇప్పుడు చాలా బాగుందండి. సర్జరీ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అయినప్పటికీ ఇప్పుడు మాత్రం ఓకే అయిపోయింది. స్టాఫ్ అది కూడా చాలా బాగున్నారండి, చాలా హెల్ప్ఫుల్గా కూడా ఉన్నారు. నేను Varicose Veins అనేది త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నాను అనమాట. వేరే దగ్గర చూపించినప్పటికీ కూడా నాకు తగ్గలేదు మెడిసిన్ ద్వారా. సో ఈ డాక్టర్ చాలా మంచి ట్రీట్మెంట్ ఇస్తాడని తెలిసి ఇక్కడికి వచ్చామండి. ఇంతకుముందు నేను టీచింగ్ ఫీల్డ్లో వర్క్ చేశాను, లాంగ్ స్టాండింగ్లో ఉన్నాను. దాంతో Varicose Veins అనేది రావడం జరిగింది. Thanks to Avis Hospital, doctor doctor Rajah V Gopal. Thank you so much.